ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి నుంచే పండుగలన్నీ మొదలవుతాయి కాబట్టి దీన్ని తొలి పండగ అని, తొలి ఏకాదశి అని పిలుస్తారు. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుచుకుంటారు. ఈ రోజు నుంచి 4 నెలల పాటు విష్ణుమూర్తి పాలకడలి మీద శేషతల్పంపై నిద్రిస్తాడట. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లోనూ ఈ రోజు మొదటిది. ఉత్తర దిక్కుగా ప్రయాణించిన నుండి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
తొలి ఏకాదశి
దేవతలకు రాత్రి సమయం అని భావించే ఈ కాలంలో వచ్చే తొలి ఏకాదశి రోజు శయనించిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్ర నుండి మేల్కొంటాడని స్కంద పురాణం ద్వారా తెలుస్తుంది. మకర సంక్రాంతి నుండి 4 నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తి అయి ఇక్కడ నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిక్కు వైపు ప్రయాణం సాగిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. ఇదండి తొలి ఏకాదశి పర్వదిన ప్రాముఖ్యత, విశిష్టత తెలుసుకున్నారు కదూ. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.